ఘటన మీద ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమి అన్నట్లుగా జరుగుతోంది సార్. దీనికి నైతిక బాధ్యత వహించాలి, అసలు chandrababu నాయుడు రిజైన్ చేయాలి అని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు అడుగుతున్న పరిస్థితి. సో ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది సార్. కొంతమంది అధికారుల మీద వేటు వేశారు చాలా సీరియస్గా chandrababu నాయుడు సీఎం స్థాయిలో, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan కూడా అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఖచ్చితంగా నిర్లక్ష్యం అని చెప్పిన పరిస్థితి. అండ్ ఇక్కడ టీటీడీ విషయానికి వచ్చేసరికి అక్కడ రెండు పవర్ సెంటర్స్ ఉంటాయి సార్. ఒకటి చైర్మన్, రెండు ఈఓ. వాళ్ళిద్దరికీ కోల్డ్ వార్ నడుస్తుంది అనేది గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారం. ఈ ఘటన జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా నిన్న chandrababu నాయుడు గారు నిర్వహించిన సమీక్షలో ఓపెన్గా chandrababu నాయుడు గారి ముందే తిట్టుకున్నారు ఇన్ the sense ఒకరికొకరు మాటకు మాట మాట్లాడుకున్నారు అని చెప్పి. ఇదేమి సాక్షిలో వచ్చిన వార్త అయితే కాదు సార్, ఈనాడు ఫ్రంట్ పేజీలో వచ్చిన వార్త. అండ్ ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నది ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో వచ్చిన వార్త. ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో వచ్చిన వార్త ఒకసారి చదువుతాను. ముఖ్యమంత్రి ముందే మాటకు మాట, తీవ్రంగా వాదులాడుకున్న టీటీడీ ఈఓ అండ్ చైర్మన్. ఈఓపై ఫిర్యాదు చేసిన బిఆర్ నాయుడు తనకేమీ చెప్పడం లేదని ఆగ్రహం. చెప్పనిదేంటంటూ ఈఓ ధ్వజం. సీఎం మంత్రుల ముందే ఇద్దరు రచ్చ. తొలుత మంత్రి అనగాని జోక్యం, ఆపై విరుచుకుపడ్డ chandrababu. ఇదేం పద్ధతి, ఇద్దరు ఆపండి, సమన్వయంతో పని చేయలేరా అంటూ ఇద్దరికి కూడా సీఎం chandrababu నాయుడు హెచ్చరిక జారీ చేశారు. ఎవరికి వారే చైర్మన్, ఈఓ, అదనపు ఈఓ మధ్య సమన్వయ లోపం ఉంది. వైకుంఠ ఏకాదశిపై 15 సమావేశాలు అయ్యాయి. ఈఓ చైర్మన్ కలిసి పాల్గొన్నది ఒక్క భేటీలోనే. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అండ్ ఈఓ చైర్మన్ల మధ్య వాగ్యుద్ధం ఎలా జరిగింది అనేది కూడా వీళ్ళు రాశారు సార్. చైర్మన్ అన్నారట, చైర్మన్గా వచ్చినప్పటి నుంచి నన్ను చిన్న చూపు చూస్తున్నావు, నాకేమీ చెప్పడం లేదు. దానికి ఈఓ సమాధానం chandrababu నాయుడు గారు ఎదురుగుండానే, నీకేం చెప్పడం లేదు, చెబుతూనే ఉన్నాం కదా తీవ్ర స్వరంతో. చైర్మన్, ఏం చెప్పావు? రేపు వైకుంఠ ఏకాదశి, ఈ రోజు నుంచే హడావుడి ఉంది, మీరేం చేస్తూ ఉన్నారో ఆ విషయాలు ఏమైనా చెప్పావా? నేను చైర్మన్గా ఉండి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నట్టు అని తీవ్ర ఆగ్రహంతో అన్నారట సార్. బ్రాకెట్లో పెట్టారు అది కూడా, తీవ్ర ఆగ్రహంతో అని చెప్పి. దానికి ఈవో రిప్లై, నువ్వు మాకు అన్నీ చెప్పే చేస్తూ ఉన్నావా? మాకు చెప్పే ప్రకటిస్తూ ఉన్నారా? శ్రీవాణి ట్రస్ట్ విషయంలో నువ్వేం చేశావు? నాతో మాట్లాడకుండానే ప్రెస్ మీట్ పెట్టి నీకు నచ్చింది చెప్పేశావు, దానివల్ల మాకు ఎంత ఇబ్బంది అవుతుందో నీకేమైనా తెలుసా అని చెప్పేసి. సో మొత్తానికి బాధ్యత వహిస్తూ ఉన్నారు, తప్పు జరిగిందని చెప్పి pawan kalyan కూడా ఒప్పుకున్నారు. బట్ ఈవో అండ్ చైర్మన్ల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్లే ఇదంతా జరిగింది అనే చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తోంది, అధికారుల తప్పిదం అన్నట్టుగా. మీ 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 కామెంట్స్.
అంటే ఇప్పుడు ఈవో చైర్మన్ చైర్మన్ను నియమించేది రాష్ట్ర ప్రభుత్వమే, ఈఓను నియమించేది రాష్ట్ర ప్రభుత్వమే.
Yes sir. Yes sir.
మరి ఎవరి వైఫల్యం ఇది? ప్రభుత్వ వైఫల్యం కాదా?
ఇద్దరిని నియమించింది ప్రభుత్వమే కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే.
ఇద్దరు నియమించింది ప్రభుత్వమే కదా. సో అన్నప్పుడు మొదలు chandrababu నాయుడు బాధ్యత వహించాలి కదా.
Yes sir.
So ఇద్దరిని నియమించితే తాము నియమించిన ఇద్దరు వ్యక్తుల మధ్య సమన్వయం లేకపోతే, అత్యున్నత స్థాయిలోనే సమన్వయం లేకపోతే క్షేత్రస్థాయిలో సమన్వయం ఎక్కడికి వెళ్ళొస్తుంది? సో దీనికి మీరు ఇప్పుడు TTD chairman political appointment, EO ఇది అఫీషియల్ అపాయింట్మెంట్. బట్ అందరికీ తెలుసు ఈఓ ఉన్నత స్థాయి అధికారులు ఎవరైనా రొటీన్గా చీఫ్ సెక్రటరీ నిర్ణయాలపైన అపాయింట్ ఏం కారు. జిల్లా కలెక్టర్ అపాయింట్ కావాలన్నా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే అపాయింట్ అవుతారు. బ్యూరోక్రసీ అయినా కూడా మీకు ఏ డిపార్ట్మెంట్లో ఎవరు ఉండాలనేది ముఖ్యమంత్రి డిసైడ్ చేస్తాడు. మరి ఇంత సమన్వయ లోపం ఉంటే ఇది ఈ ఘటన జరిగేంత వరకు ఏం చేశారు? మరి ఈ సమన్వయ లోపం ఉన్నప్పుడు దానికి బాధ్యత ఎవరు వహించాలి? సాధారణంగా ప్రోటోకాల్ ప్రకారం మరి చైర్మన్కు ఉన్న పవర్స్ ఏంటి, ఈఓకున్న పవర్స్ ఏంటి? రెండు ఉన్న పవర్ సెంటర్స్గా ఉండకూడదు, ఒకటే పవర్ సెంటర్ ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి తప్ప ఇంకే పవర్ సెంటర్ అక్కడ ఉండకూడదు.
Yes sir.
ఆయన సేవలో తరించాలని మిమ్మల్ని నియమిస్తే మీరు ఆయన సేవలో తిట్టుకుంటుంటే అసలు ఇక ఇది ఏమన్నా దేవస్థానమా లేకుంటే రాజకీయ పార్టీ కార్యాలయమా?
Yes sir. God is the ultimate power sir.
రాజకీయ ఇప్పుడు ఇదేంది, ఇది దేవస్థానంలో ఉండాల్సిన లక్షణాలు ఇవి, దేవుని దగ్గర ఉండాల్సిన లక్షణాలు ఇవి.
Yes
ఈ లక్షణాలు ఏంటి? ఇవి రాజకీయ పార్టీ కార్యాలయంలో కొట్టుకున్నట్టు కొట్టుకుంటే ఇది ఎక్కడి దాకా వెళ్తుంది?
yes
మరి ప్రభుత్వం ఎందుకు విచారణకు ఆదేశించవచ్చు కదా? ఇప్పుడు చైర్మన్కు చెప్పకుండా ఈఓ చేస్తున్నాడు అని, ఈఓ అన్నీ చెప్పాము, అసలు చైర్మనే మాకేం చెప్పకుండా చేస్తున్నాడని. ఇందులో ఏదో ఒకటే నిజం ఉంటుంది, ఏది నిజమో నాకు తెలియదు, మనం ఎవరితో మాట్లాడలేదు, నేను ఎవరు ఏది నిజమో తెలియదు, కానీ రెండిట్లో ఏదో ఒకటే నిజమవుతుంది.
yes
మరి టీటీడీ బోర్డు ఎందుకున్నది? చైర్మన్ ఒకవేళ ఈఓ కనుక సరిగా స్పందించకపోతే చైర్మన్ వెంటనే emergency board meeting call for చేసి బోర్డు ముందు పెట్టచ్చు కూడా, ఇంకో ఇలా వ్యవహరిస్తున్నారని. లేదు ముఖ్యమంత్రిని కూడా కలిసినప్పుడు చెప్పచ్చు, ఇంకో ఈఓ ఇలా పనిచేస్తున్నాడని. ఇప్పుడు చీఫ్ మినిస్టర్కు చీఫ్ సెక్రటరీకి పడకపోతే ఎలా ఉంటుంది? ఒక శాఖ మంత్రికి ప్రిన్సిపల్ సెక్రటరీకి పడకపోతే ఎలా ఉంటుంది? అందువల్ల ఆ స్థాయిలో మరి ఏ రకంగా ఉంది అంటే మరి అందువల్ల that shows how TTD is managed. Tirupati Tirumala దేవస్థానం ఒక పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రములో మానవ సహజమైన కామ క్రోధ మదమాత్సర్యాలకు అతీతంగా దేవదేవుని సన్నిధిలో ఈ మానవ సహజమైన లక్షణాలన్నీ వదిలేసుకొని ఒక దేవుని సేవలో తరించాలి. అలాంటి వ్యవస్థలో కూర్చొని నువ్వు నాకు చెప్పినావా, నేను నీకు చెప్పినా, నువ్వెవరు చెప్పినావు, నేనెవరు చెప్పినా, నువ్వు నన్ను కేర్ చేసినావా, నేను నిన్ను కేర్ చేసినావా అంటే where does it go? Naidu గారు, బిఆర్ నాయుడు పైన శ్యామలరావు పైన రిఫ్లెక్ట్ అవుతుంది అంటలేను. అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ అసమర్థతను తెలియజేస్తుంది. ఇద్దరు అధికారులను సముదాయించలేనప్పుడు, ఇది అధికారులను సమన్వయపరచలేనప్పుడు ఇద్దరిని మార్చండి, లేదంటే ఎవరినొకరు మార్చండి, ఎవరు తప్పో తేల్చి వాళ్ళు మార్చేయండి. ముఖ్యమంత్రి స్పాట్ మీద తీసుకోవాల్సిన నిర్ణయం, ఇద్దరిలో ఎవరి తప్పో తేల్చేసి ఆ వ్యక్తిని వెంటనే తొలగించేస్తే ఆటోమేటిక్గా నీకు సెట్ అవుతుందా లేదా, ఒక స్ట్రాంగ్ మెసేజ్ పోతుందా లేదా? గంటలు గంటలు సమీక్షలు చేసి ఏం ప్రయోజనం అండి? ఇప్పుడు చూడు ఎన్ని, ఇప్పుడు మీరే చదివారు కదా, టీటీడీ చైర్మన్ ఈవోలు కలిసి ఒక్క దాంట్లో మాత్రం హాజరయ్యారు. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా బోలెడు సమీక్ష జరిపారు. మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి వచ్చి మళ్ళీ సమీక్ష, ప్రతి సమీక్ష గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు సమీక్షలు. ఏ సమీక్షలు గంటల తరబడి సమీక్షలు ఎక్కువ, నిర్ణయాలు తక్కువ ఉంటే ఎట్లా? We need action కదా, సమీక్ష కాదు. ఆ స్పాట్ మీద ఎవరు తప్పో తేల్చి ఒకరి మీద చర్య తీసుకొని ఉండుంటే chandrababu నాయుడు సామర్థ్యాన్ని జనం, అధికారులకు కూడా అర్థమైంది కదా. అందువల్ల it shows government how the government functions.
Right sir. ఇక జగన్ హయాంలో తెచ్చిన టోకెన్ విధానం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి నేను పత్రికలో వచ్చింది, దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పటికీ కూడా జగన్ని బాధ్యుని చేయాలా, 7 నెలలు అయిపోయినా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అని మీరు గవర్నమెంట్ని కూడా క్వశ్చన్ చేశారు. అండ్ కొంతమంది కూటమి నేతలు చెబుతూ ఉన్నారు, లడ్డూలో జంతువుల కొవ్వు కలిపి ఏ రకంగా ఈ హిందువుల తిరుమల పవిత్రతను దెబ్బతీయాలని కుట్ర చేశారు జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా, ఆయన క్రిస్టియన్ కాబట్టి, ఇది వాళ్ళ ఆరోపణ సార్, గతంలో ఆరోపించారు, ఇప్పుడు కూడా అదే ఆరోపణ చేస్తూ ఉన్నారు సార్. దేవుడి పవిత్రతను దెబ్బతీయడానికి వాళ్లే చేశారేమో అని చెప్పి చాలామంది కూటమి నేతలు ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నారు. మరి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం అనేది కూడా ఇప్పుడు చర్చకు వస్తూ ఉంది సార్. అండ్ ఇక్కడ pawan kalyan డిప్యూటీ సీఎం హోదాలో ఆయన బాధితుల్ని, క్షతగాత్రుల్ని పరామర్శించారు. పరామర్శించిన తర్వాత సాధారణంగా చాలామంది కుట్రో, లేకపోతే వైసీపీ కుట్ర, లేకపోతే జగన్ హయాంలో చేసిన పని వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి కొంతమంది అంటూ ఉంటే, pawan kalyan ఓపెన్గా ఒప్పుకున్నారు సార్, తప్పు జరిగింది, క్షమించండి, ఇక మీదట ఇది జరగకుండా చూసుకుంటాను అని చెప్పి, చూసుకునే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి. ఒకసారి pawan kalyan బయట.
వెంకటేశ్వర భక్తులందరికీ, ఏడుకొండల వారి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ వారికి, వారి కుటుంబాలకి, స్నేహితులకి, బంధువులకి, తప్పు జరిగింది, మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది. రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతున్నాం. జరగకుండా ఉండాల్సిన సమయం ఉంది. చాలా ఆనందంగా దర్శనం చేసుకుని వెళ్ళిపోవాల్సిన సమయం.
రైట్ సార్, ఇది welcome చేయాల్సిన అంశమే. తప్పు జరిగిందని ఆయన ఒప్పుకున్నారు. ఎందుకంటే తప్పు జరిగింది, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఖచ్చితంగా చాలా స్పోర్టివ్గా I mean Pawan Kalyan respond అయ్యారు. కానీ chandrababu నాయుడు వెర్షన్ అండ్ కూటమిలోని ఎస్పెషల్లీ టీడీపీలోని కొంతమంది నాయకుల వెర్షన్ ఏంటంటే దీనిలో ఏదో కుట్రకోణం ఉంది, దేవుడి పవిత్రతను దెబ్బతీయడానికి వాళ్లే చేశారేమో అని చెప్పి. తప్పు జరిగిందని pawan kalyan ఒప్పుకుంటూ ఉన్నారు. ఆ తప్పుకు కారణం వైసీపీ కుట్రేమోనని చెప్పి టీడీపీ నాయకులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అంటే మరి టీడీపీ నాయకులు ఉన్నాయి ఇవన్నీ బయటలైతే చూడలేదు.
అదే సార్, నేను ఒక పత్రికలో వచ్చింది కూడా నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను సార్.
chandrababu నాయుడు అన్నది మీరు పత్రికలలో వచ్చి చెప్తున్నారు తప్ప chandrababu నాయుడు నిజంగా ఏమన్నాడో మనకు తెలియదు.
అదే సార్, నేను క్రాస్ చెక్ చేశాను but
So that's the caveat. ఎందుకంటే మనం ఒక కామెంట్ చేసే ముందు అథెంటిక్ ఫ్యాక్ట్స్ ఉండాలి. ఎందుకంటే బయట ఉంటున్నామో అది కరెక్ట్గా అన్నాడు అని మనం ఎస్టాబ్లిష్ అవుతుంది. లేకపోతే ఆయన ఏమన్నారో, పత్రిక ఏం రాసిందో, ఆ పత్రిక వక్రీకరణ అని కూడా చర్చ రావచ్చు. అందువల్ల chandrababu నాయుడు దీన్ని కుట్ర కోణం ఉన్నది అని అన్నాడు అని నేనేమి అనడం లేదు, అన్నాడో లేదో నాకు తెలియదు. కానీ ఇది కుట్ర కోణం అవుతే మరి pawan kalyan ఎందుకు క్షమాపణ చెప్పుకుంటాడు? pawan kalyan క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి కుట్రకు pawan kalyan క్షమాపణ చెప్తాడు. సో ఇది మొదటి క్వశ్చన్. రెండవ క్వశ్చను, ఇప్పుడు టీటీడీ చైర్మన్కు ఈఓకు మధ్య సమన్వయ లోపం అని పత్రికల్లో వచ్చింది. chandrababu నాయుడు సమీక్ష చేస్తున్న సమయంలో సమీక్షలోనే చైర్మన్ ఈఓ ఒకరికొకరు అనుకున్నారని, అది కూడా మరి కుట్రకోణమే అవుతుందా? సో అది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభావంతో బిఆర్ నాయుడు ఈ ఈఓ శ్యామలరావులు ఒకరికొకరు విమర్శించుకున్నారా? సో జగన్మోహన్ రెడ్డి నియమించిన చైర్మన్ అయితే కాదు కదా. జగన్మోహన్ రెడ్డి రోజు ఆ TV5 Naidu అంటూ రోజు విమర్శించారు కదా, ఏవిఎన్ రాధాకృష్ణ TV5 Naidu అని. సో దీంట్లో కుట్రకోణం అంటే బిఆర్ నాయుడు నియామకంలో జగన్ కుట్రకోణం దాగి ఉందా? సో రెండోది. మూడోది, ఈ ఘటన జరిగిన వెంటనే అధికారులపైన ముఖ్యమంత్రి సీరియస్ అయ్యాడు. ఎందుకు సీరియస్ అయ్యాడు? జగన్ కుట్రకు ఇప్పటి అధికారులను ఎందుకు సీరియస్ చేయాలి? సో సీరియస్ అయ్యి కొంతమంది అధికారులను సస్పెండ్ కూడా చేశారు. ఇప్పుడు డిఎస్పీని సస్పెండ్ చేశారు, ఇంకో అధికారిని గోశాల అతన్ని సస్పెండ్ చేశారు, ఇద్దరు అధికారులను ట్రాన్స్ఫర్ చేశారు. మరి జగన్ కుట్రకు వీళ్ళందరిపైన ఎందుకు చర్యలు తీసుకుంటున్నట్టు? తీసుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి పైన కదా. నాలుగవది, జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తే ఏ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు?
ఈ కుట్ర, మీరు ఒక కుట్ర సిద్ధాంతాన్ని ముందు పెడితే ఆ కుట్ర చేసిన వారిపైన ఎక్కడో కానీ తిరుపతి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి కదా, ఎక్కడ ఎఫ్ఐఆర్ దాఖలైందా? ఐదవది, అసలు ఆ టీటీడీ లడ్డు వ్యవహారం ఏమైంది ఇప్పటికీ? మీరు వేసిన సిట్టు నివేదిక ఎక్కడ పోయింది? సిట్టు విచారణలో ఇప్పటివరకు ఏం తేలింది? ఎవరికీ తెలియదు కదా. ఏమైంది ఎవరికీ తెలియదు, ఎప్పుడు బయటకు వస్తుందో కూడా తెలియదు కదా. సో అది అసలు అది అందులో ఎంత వాస్తవం ఉంది అనేది ఇప్పటికీ ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు కదా, ఎందుకంటే మీరు ఇంకా విచారణ జరుపుతున్నారు. అది వాస్తవమైతే విచారణ అవసరమే లేదు కదా. సో ఆల్రెడీ జంతు కొవ్వుతో కల్తీ జరిగింది అని ఎస్టాబ్లిష్ అయితే ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎందుకు, విచారణ ఎందుకు? సో దాని బాధ్యుల వాళ్ళ లోపల వేయాలి ఇప్పటికే కదా. సో దాని మీద ఎవరి లోపల వేశారు నాకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డికి ఏమైనా నోటీస్ ఇచ్చారా లడ్డు విహారంలో? అప్పుడు టీటీడీ చైర్మన్కి ఏమైనా నోటీస్ ఇచ్చారా ఇంతవరకు? అసలు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి పైన దానిపైన కేసు పెట్టారా? ఏదైనా ఎఫ్ఐఆర్లో ఇట్లా తిరుపతి లడ్డు అపవిత్రం చేశాడని చెప్పి టీటీడీ చైర్మన్ పైన కేసు పెట్టారా? ఇవ్వాలన్నా తొక్కిసలాట తర్వాత నలుగురు ఉద్యోగులు ఇద్దరు సస్పెండ్ చేశారు, ఇద్దరు పైన బదిలీ చేశారు. లడ్డు వ్యవహారాలు ఇంతవరకు ఎవరిపైన సస్పెండ్ చేశారు చెప్పండి? ఏ అధికారి పైన సస్పెండ్ చేశారు? ఏ ఉద్యోగిని, ఎంతమంది ఉద్యోగులు సస్పెండ్ చేశారు, ఎంతమంది ఉద్యోగుల్ని బదిలీ చేశారు చెప్పండి? ఏది లేదు కదా, పొలిటికల్ స్టేట్మెంట్లు మినహా. సుప్రీంకోర్టు అనేది నేను చెప్పడం కాదు, మీరు ఏది ఎస్టాబ్లిష్ కాకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఒక దేవదేవుని ప్రసాదం గురించి మాట్లాడడం, కోట్లాది ప్రజల విశ్వాసాలు ఇమిడి ఉన్న అంశంపైన మాట్లాడడం ఏంటని భారత సుప్రీంకోర్టు ప్రశ్నించింది, నేను కాదు ప్రశ్నించింది. సుప్రీంకోర్టు అయితే జగన్ మనుషులు కారు కదా. సో అందువల్ల ఇప్పుడు ఇప్పుడు కూడా మరి జగన్ టోకన్ల పద్ధతి వల్లనే జరిగి ఉంటే అధికారంలో ఉన్న మీరు ఎందుకు ఆ టోకన్ల పద్ధతి కంటిన్యూ చేశారు? అలాగే ఇవాళ chandrababu నాయుడు pawan kalyan ఒకరు అన్నట్లు కూడా పేపర్లో చదివాను, ఆ pawan kalyan అన్నట్లు 4 లక్షల మంది వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు ఎందుకు జరిగింది అని మరి pawan kalyan అన్నట్టు చదివాను.
Yes sir, yes sir, Pawan అన్నారు సార్ మాట.
మరి ఎట్లా అన్న 4 లక్షల మంది వచ్చినప్పుడు ఎప్పుడొచ్చారు 4 లక్షల మంది? అది తెలియదు మరి జగన్ హయాంలో chandrababu నాయుడు హయాంలో. మరి 4 లక్షల మంది వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు ఎందుకు జరిగింది అని pawan kalyan అంటున్న దానికి pawan kalyan జగన్ పేటీఎం బ్యాచ్ అయితే కాదు కదా. ఇప్పుడు pawan kalyan క్లియర్గా ఈ ప్రభుత్వంలోనే తప్పు జరిగింది అంటూ 4 లక్షల మంది వచ్చినప్పుడు ఎందుకు ఇప్పుడు, అప్పుడు జరిగింది ఇప్పుడు ఎందుకు జరిగింది, తప్పు జరిగింది క్షమించండి, చేతులెత్తి అడుగుతున్నాను ఎంటైర్ హైందవ సమాజానికి అన్నాడు. మరి జగన్ కుట్ర కోణానికి pawan kalyan క్షమాపణ చెప్తున్నారంటే pawan kalyan కూడా మీరు జగన్ పేటీఎం బ్యాచ్ అంటారా తెలుగుదేశం వాళ్ళు? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. సో అందువల్ల క్లియర్గా ఒక ఇన్సిడెంట్ జరిగినాక, సో నిన్న ఆంధ్రజ్యోతి అనుకుంటా కదా, ఆ జగన్ టోకన్ల విధానం వల్లనే జరిగింది అన్నప్పుడే నేను చెప్పాను.
Yes sir,
మరి మిమ్మల్ని ఎవరు కంటిన్యూ చేయమన్నారా ఈ టోకన్ల విధానం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఎందుకు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుడు పనులన్నీ నిరాటంకంగా కొనసాగించమని మీకు జగన్ మీకు 164 సీట్లు ఇచ్చి జగన్కు 11 సీట్లు ఇచ్చారు. అంటే ఇంకా జగన్నే పాలించమని ఇచ్చారా? జగన్ నియమించిన అధికారులే కొనసాగాలి, జగన్ నిర్దేశించిన పద్ధతులు ఇంకా కొనసాగాలి. మరి మీకెందుకు పవర్ ఇచ్చారు? మీరు టోకన్ల విధానాన్ని మార్చుకునే స్వేచ్ఛ కూడా మీకు లేదా? అక్కడ కొన్ని జగన్ పెట్టిన పద్ధతి కాక వేరే పద్ధతి ఆలోచించలేరా మీరు? అంత అసమర్థత ఎందుకు? టోకన్ల పద్ధతి జగన్ పెట్టాడు. నిన్న ఆంధ్రజ్యోతిలో 2022 నుంచి తొక్కిసలాట జరుగుతున్నాయి. మరి 2022 నుంచి తొక్కిసలాట జరుగుతుంటే కూడా మీరు పట్టించుకోవాలంటే క్రిమినల్ నెగ్లిజెన్స్ కాదా? అది నేరపూరిత నిర్లక్ష్యం కాదా? ఇప్పుడు సడన్గా అనుకోకుండా జరిగితే ఎస్ తప్పెవరిదో అనేది వేరు విషయం, యాక్సిడెంట్ అనుకోవచ్చు. ఇది తెలిసి జరిగిందని చెప్తున్నారు కదా. అంటే 2022 నుంచి తొక్కిసలాట జరుగుతున్నాయి, జగన్ పెట్టిన టోకన్ల విధానం వల్ల ఇది జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులు ఎందుకు అనుమతించారు? మరి ఎందుకు ఇచ్చారు? మీరు ఎందుకు కంటిన్యూ చేశారు? ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్కరోజు కాదు, వైకుంఠ ఏకాదశి కాదు, ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారు కనుక దాన్ని 10 రోజుల పాటు చేశారు అనుకుందాం. మీరు మార్చేయండి, మీరు ఒక్కరోజుకే చేయండి. మీరు చైర్మన్ మీ వారు పెట్టి మీరు నియమించుకోలేదా? జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో ఉన్న చైర్మన్ లేడు కదా ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి సమయంలో ఉన్న బోర్డు మెంబర్లు లేరు కదా. మరి జగన్మోహన్ రెడ్డి సమయంలో పెట్టిన టోకెన్లు ఎందుకున్నాయి? జగన్మోహన్ రెడ్డి సమయంలో పెట్టిన 10 రోజుల దర్శనం ఎందుకున్నది? దాని ఎందుకు మార్చలేదు? మీరు చైర్మన్ మార్చుకున్నారు, బోర్డు మెంబర్లు మార్చుకున్నారు, రాజకీయ పదవుల విషయంలో మాత్రం వెంటనే వాళ్ళని తీసేసి వీళ్ళని పెట్టుకున్నారు కదా. మరి అది పెట్టుకున్నప్పుడు ఇది ఎందుకు పెట్టుకోలేదు? అందువల్ల నిజాయితీగా జరిగింది క్లియర్గా తప్పు. ఈఓకు చైర్మన్కు మధ్య కోఆర్డినేషన్ లేకపోతే క్షేత్రస్థాయిలో క్రౌడ్ మేనేజ్మెంట్ జరుగుతుంది ఎక్కడైనా? ముఖ్యమంత్రి సమక్షంలోనే చైర్మన్ ఈఓ మధ్య సమన్వయం లేకపోతే, ఉన్నత స్థాయి అధికారం సమన్వయం లేకపోతే కింద పోలీస్ అధికారులను వాళ్ళని వీళ్ళంటే ఏం లాభం అండి? వాళ్ళు తప్ప ఇప్పుడు అధికారులు రెండు చైర్మన్ వ్యవస్థ ఈఓ వ్యవస్థ పరస్పర విరుద్ధమైన ఆదేశాలు ఇస్తే కింద వాడు ఎలా పనిచేస్తారు చెప్పండి? ఓరికోరికి ఇప్పుడు ఈఓ చెప్పేది ఏంటి? మీడియాలో వచ్చిందని బట్టి మాకు చెప్పకుండానే ఆయన ఏదో చైర్మన్ ప్రకటనలు చేశాడని. చైర్మన్ చెప్పేది ఏంటి? అసలు ఏ ఏర్పాటు చేస్తున్నారో మాకు తెలియదు అని. మీ ఇద్దరు చైర్మన్కి ఈఓకి సమన్వయం లేకపోవడం కూడా జగన్ కుట్రేనా? సో ఈ కుట్ర సిద్ధాంతాలు చెప్తూ ఎంతకాలం కాలక్షేపం చేస్తారు? అధికారం ఇచ్చింది కుట్రలు ఛేదించి పాలన చేయమని కదా. జగన్ ప్రజలకు కూడా ఎక్కడో చోట వచ్చారు వెగటు పుడుతుంది. ఇదేం రాజకీయం అండి? ఎస్ జరిగింది, జరగకూడదు జరిగింది. నేను వైసీపీ నాయకులు అన్నట్లు chandrababu నాయుడు రాజీనామా చేయండి ఇలాంటి డిమాండ్లు నేను చేయను. ఇక్కడ chandrababu నాయుడు రాజీనామా చేస్తే తొక్కిసలాట ఆగుతుందా? chandrababu నాయుడు వచ్చే ట్రాఫిక్ పోలీసా? ఆయన అక్కడ నిలబడి chandrababu నాయుడు జనాన్ని కంట్రోల్ చేస్తాడా? అందువల్ల ఈ పొలిటికల్ డిమాండ్లు కరెక్ట్ అని అంటలేను. కానీ పదే పదే మా తప్పు లేదు, ప్రతిదానికి కుట్రలే తప్పు, ప్రతిదానికి ఇతరుల కుట్రలే తప్పు అనే సిద్ధాంతం గౌరవాన్ని ఇవ్వదు. పాలనలో హ్యూమిలిటీ ఉండాలి. ఏ పొరపాటు జరిగితే జరిగింది, మేము చర్యలు తీసుకుంటామని. ఎవరు కూడా chandrababu నాయుడే కావాలని చేయించాడని ఎవరు అంటలేరు కదా. chandrababu నాయుడు అసమర్థత అని కూడా ఎవరు అంటలేరు కదా. అదే క్షేత్రస్థాయిలో క్రౌడ్ మేనేజ్మెంట్ చూసుకునే వారి అసమర్థత, ఓవరాల్గా అడ్మినిస్ట్రేషన్ చూసే వాళ్ళ అసమర్థత, అంతే తప్ప దానికి chandrababu నాయుడు, అనితనో, pawan kalyan మనం బాధ్యులు చేయలేం కదా. వాళ్ళ పని కాదు కదా. వాళ్ళు ప్రతి ఒక్కటి chandrababu నాయుడు చూస్తాడా? బట్ ఓవరాల్గా పొలిటికల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. pawan kalyan ఎందుకు క్షమాపణ చెప్పారు? pawan kalyan హోంమంత్రా, pawan kalyan ఏమైనా ముఖ్యమంత్రి, pawan kalyan ఏమైనా దేవాదాయ శాఖ మంత్రి, pawan kalyan ఏంటి? pawan kalyan ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, ఈ కూటమిలో ఉన్న ఒక పెద్ద నాయకుడిగా political responsibility, have a political responsibility. Chandrababu Naidu కూడా ఏ రెస్పాన్సిబిలిటీ? పొలిటికల్ రెస్పాన్సిబిలిటీ తప్ప chandrababu నాయుడినే దోషిగా చెప్పి chandrababu నాయుడు పైన చర్యలు తీసుకోమనడంలో అర్థం లేదు. అందువల్ల ఆ గ్రేషియస్నెస్ పవర్లో ఉన్న వాళ్ళకు ఉండాలి. తప్పును నిస్సంకోచంగా అంగీకరించి అవసరమైన చర్యలు తీసుకొని భక్తులకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఇక ముందు ఇది జరగదు అని. కనీసం ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వకుండా ఈవో చైర్మన్ కొట్లాడుకుంటారు, రాజకీయ నాయకులు కొట్లాడుకుంటారు, ముఖ్యమంత్రి గంటలు గంటలు సమీక్షలు చేస్తారు, ఏం తెలియదు లాస్ట్కు. సో రాజకీయ ఆరోపణలు చేసుకుంటూ కూర్చుంటారు. ముఖ్యమంత్రి కుట్రకోణం అంటాడు, ఉప ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్తాడు. ఎవరి కుట్రకు ఎవరు క్షమాపణ చెప్తారో తెలియదు, చెప్తుందో తెలియదు. ఇంత గందరగోళం ఉంటే భక్తులకు ఏ విశ్వాసాన్ని కల్పిస్తారు? ఇప్పటికైనా రాజకీయాలు మానేసి భక్తులకు విశ్వాసాన్ని కల్పించండి, భక్తుల యోగక్షేమాలకు అవసరమైన చర్యలు తీసుకోండి. అది వదిలేసి ఇంత గందరగోళం ఎందుకండి?
రైట్ సార్, ఈరోజు వైకుంఠ ఏకాదశి సార్, చాలా పరమ పవిత్రమైన దినం. అంటే సాధారణంగా ఏదైనా తిథి ఒక రోజు ఉంటుంది. ఇవాళ శుద్ధ ఏకాదశి ఉదయం 10:19 వరకు ఉంది సార్. నాకు పంచాంగాలు చూడడం రాదు, ఆగమశాస్త్రం అయితే అసలు తెలీదు. బట్ ఇక్కడ రైజ్ అవుతున్న ప్రశ్న, వైకుంఠ ఏకాదశి ఒకరోజే కదా, 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? అన్ని లక్షల టోకెన్లు, అన్ని లక్షల మందికి, 7 లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం చేయిస్తాము అని చెప్పి EO and chairman BR Naidu ఇద్దరు కూడా కొద్ది రోజుల క్రితం ఓపెన్గా ప్రకటించారు సార్, ప్రెస్ మీట్ పెట్టి మేము ఇస్తాము అని చెప్పి. ఇప్పుడు నేను chandrababu నాయుడు గారు కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అసలు ఆగమశాస్త్రంలో ఏముంది, ఒకరోజు వైకుంఠ ఏకాదశి అయితే 10 రోజుల పాటు దర్శనాలు ఇవ్వడం ఏంటి, ఇంత భారీ స్థాయిలో భక్తులకు ఆశ పెట్టడం ఎందుకు, ఇంత భారీ స్థాయిలో టోకెన్లు ఇవ్వడం ఎందుకు, ఇంత తొక్కిసలాట జరగడానికి కారణం కూడా ఇదై ఉండొచ్చు కదా అని చెప్పేసి సార్.
దానికి నేను ఎక్స్పర్ట్ కాదండి, ఎట్లా మాట్లాడతాను? వైకుంఠ ఏకాదశి ఒక్కరోజే ఇవ్వాలా, 10 రోజులు ఇవ్వాలా అని చెప్పడం అనేది నా బాధ్యత కాదు.